అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జనవరి 29వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృతికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. భూమి, సంపాదన, రాగి, గనులు, వైవాహిక జీవితం, కుజదోషం, నాగదోషం ఇత్యాది విషయాలకు కారకుడు. జాతకంలో కుజగ్రహ స్థితి బావుగా ఉండాలంటే పగడం మరియు గోమేధికం ధరించాలి. మంచి ఫలితాలు కలగగలవు. మరి కావున వీరికి అధికమైనటువంటి యొక్క ఆనందం, సుఖం, సంతోషం, వృత్తి వ్యవహారములో మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం సాగించగలరు. భూ వ్యవహార వ్యాపారములో అనుకున్నటువంటి పనులు కాగలవు మరియు మంచి అనుకూలత కలిగి సంతోషమైనటువంటి ఒక జీవనం గడపగలరు. వృత్తిలో విచారాలన్నీ తొలగిపోయి, వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోయి మీకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. వాహన యోగం, ధనయోగం, వ్యాపార వృద్ధి, ఉద్యోగంలో ఉన్నతి, ఉద్యోగ ప్రాప్తి ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఉన్నవారికి మంచి ఫలితాలు కలగగలవు. Electrical, computer, motor, mechanic driving రంగం వారికి, సివిల్ మరియు విద్యా వైద్య రంగం వారికి ఈరోజు అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. చిరు వ్యాపారులకు ఈరోజు మంచి ఫలితాలే ఉన్నాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైనటువంటి శుభ ఫలితాలు కలగగలవు. విదేశంలో ఉన్నవారికి ఈరోజు అక్కడి గ్రహచార స్థితిని అనుసరించి కుజ మరియు శని వలన మంచి ఫలితాలు కలిగి మంచి వ్యవహారంలో, వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటారు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక 3 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిరలో 2 పాదములు కలిసి వృషభ రాశికి చెందినవారవుతారు. దీనికి అధిపతి శుక్రుడు. తెల్లని వస్తువులు, వ్యాపారం, లలిత కళలు, వృక్షాలు, పత్తి, ముత్యాలు, వస్త్ర వ్యాపారాలు వీటికి కారకుడు. శుక్రుడు అనుకూలంగా ఉండాలంటే దుర్గా పూజను తరచుగా చేస్తూ ఉండాలి మరియు తెల్లని వజ్రం ధరించాలి. మంచి స్థలాలు కలగగలవు, శుభ ఫలితాలు కలగగలవు. మరి కావున గ్రహచార స్థితిని అనుసరించి గ్రహచార గోచార విషయంలో శుక్ర బుధ గురు గ్రహముల యొక్క కలయిక వలన మీ యొక్క వ్యాపారం ఈరోజు లాభసాటిగా ఉంటుంది. గృహంలో శుభకార్య ఆలోచన చేస్తారు. వివాహ సిద్ధి, అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు ఈరోజు పూర్తి కాగలవు. సోదర సోదరీమణులతో కలిసిమెలిసి ఉండుట, బంధుమిత్రుల కలయిక, వృత్తి వ్యవహార వ్యాపారములో మంచి లాభాలు కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ, మరి వాణిజ్య వ్యవసాయ రంగం వారికి, పప్పు నూనె దినుసుల వారికి మరియు కంప్యూటర్ మరి ఇతరత్ర వ్యవహార రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి మంచిగా ఉండుట వలన మీరు ఏ పని చేసినా నా యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు.
ఇటువంటి యొక్క గ్రహస్థితి ఉన్నందున మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ యొక్క బుధుడు వ్యవహారములో వ్యాపార అభివృద్ధి కలిగించేవాడు, చదువులో ఉన్నతమైనటువంటి స్థానాన్ని కలిగించేవాడు, బంధువులను మిత్రులను కలిగిస్తాడు, వ్యవసాయ పాడి పశు సంపదలను కలిగిస్తాడు. బుధుడు జాతకంలో అనుకూలంగా ఉండాలంటే జాతి పచ్చ మరియు కెంపు అనేటువంటి ఒక రత్నాలను ధరించాలి. అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో చంద్రుడు మరియు బుధగ్రహముల యొక్క స్థితిగతుల వలన వ్యవసాయ వాణిజ్య రంగంలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. అందరితో మంచి పరిచయాలు ఏర్పడగలవు. గృహంలో సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ధనలాభం కలుగుతుంది. మిత్రుల కలయిక, ఆనందం, అధికమైనటువంటి యొక్క సంతోషంతో ఉంటారు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి ఉంటారు. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి ఎక్కువగా ఉంటుంది. ధార్మికమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. ప్రత్యేకమైనటువంటి విలువలు ఈరోజు కలిగి ఉంటారు. ప్రతి పనిలో విజయం సాధించగలరు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్లో కానీ పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరియు విదేశంలో ఉండేవారికి అక్కడ గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసులో 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనోబలం, బుద్ధి, చల్లని మనసు, అందం, అణుకువ, తెల్లని వస్తువులు, పత్తి, కుసుమలు, ముత్యాలు ఇటువంటి యొక్క విషయాలకు కారకుడు. మరియు మాతృసుఖం, బియ్యం, దాంపత్య సుఖం, సోదర సోదరీలు, సుఖమైనటువంటి భోజనం, వస్త్ర వ్యాపారాలు, ముత్యాలు, నవరత్నాలు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. మరి కాబట్టి గ్రహచారం అనుకూలంగా ఉండాలంటే మంచు ముత్యం అనేది ధరించాలి. తెల్లని దుస్తులు ఎప్పుడు కూడా ధరిస్తూ ఉండాలి. మరియు కుజగ్రహముల యొక్క అనుకూలత వలన ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మనసులో ఉన్నటువంటి యొక్క కోరికలు ఈరోజు నెరవేరగలవు. దాంపత్య సుఖం కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. అధికమైనటువంటి సంతోషం కలిగి ఉంటారు. మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యవహారములో మంచి ఫలితాలు కలగగలవు. ఫైనాన్స్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్లో రంగంలో కానీ అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు. మరియు ఇతరత్ర వ్యవహారంలో ఉన్నవారికి వారికి కూడా చిరుధాన్యాల వ్యాపారులకు మంచి ఫలితాలు ఈరోజు కలిగి ఈరోజు సుఖమైనటువంటి జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితి వలన ఈరోజు ఉద్యోగస్తులకు కానీ, విద్యార్థులకు కానీ, వ్యాపారులకు కానీ చంద్ర రాహుగ్రహముల యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు లేవు. కాబట్టి ఈ రెండు గ్రహాలకి అభిషేక పూజాదులు జరిపించి మినుములు, నల్ల నువ్వులు, కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. ఈ యొక్క రవి లాభస్థానంలో ఉంటే అధికమైనటువంటి శుభ ఫలితాలు కలుగజేస్తాడు. అధికారికంగా మంచి స్థానంలో ఉంచుతాడు. రాజకీయ రంగంలో అనుకూలమైనటువంటి ఫలితాలను కలుగజేస్తాడు. పితృ సంబంధమైనటువంటి యొక్క బలం ఎక్కువగా ఉండేటట్టు చేస్తాడు. ఉద్యోగంలో స్థిరపడేటట్టుగా గ్రహచార స్థితిని పొంది ఉంటారు. ఎప్పుడూ కూడా విజయ పదములో ఉండాలంటే కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని మీరు ధరించాలి. మీ మాటకు తిరుగు లేకుండా ఉంటుంది. మంచి ఫలితాలు కలిగిస్తాడు. ఎప్పుడూ ఆనందంగా ఉండాలంటే రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించాలి. అప్పుడప్పుడు గోధుమలు దానం చేస్తూ ఉండాలి. కావున ఈరోజు గ్రహచార స్థితులు రవి బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీరు ఏది చేసినా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. అధికారుల వలన ఆదరణ కలిగి మీరు చేసేటువంటి యొక్క ఉద్యోగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నతమైనటువంటి పదవులకు శ్రీకారం చుడతారు. మరియు ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి వ్యాపారంలో మంచి అభివృద్ధి కలిగి ఉంటుంది. సుఖమైన జీవనం గడపగలరు. నూతన వ్యాపారం ప్రారంభించిన మంచి ఫలితాలు కలిగి భవిష్యత్తులో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి వ్యాపారం వృద్ధి కాగలదు. వ్యవహారం లాభసాటిగా ఉంటుంది. చేనేత వస్త్ర వాణిజ్య రంగం వారికి మిశ్రమ ఫలితాలు కలిగి ఉన్నాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార గోచార స్థితిలో శుభ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తరలో 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్రలో 1, 2 పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. ఈ యొక్క బుధుడు వ్యవహార వ్యాపారానికి సంబంధించిన వాడు, ఫైనాన్స్ పరంగా అభివృద్ధి కలిగించేవాడు, మంచి స్వభావం కలిగినవాడు, బంధువులు మిత్రులను కలిగించేవాడు, వ్యవసాయం, వాణిజ్యం, విద్య అభివృద్ధి ఇత్యాది విషయాలకు కారకుడు. బుధుడు అనుకూలంగా ఉంటే మంచి శుభ ఫలితాలు కలిగిస్తాడు. జాతిపచ్చ అనేటువంటి రత్నాన్ని ధరించడం వలన మంచి శుభ ఫలితాలు అనేటివి వ్యవహారం అనేది బావుగా ఉంటుంది. మరి కావున గ్రహచార గోచార స్థితిలో చంద్రుడు మరియు బుధ గ్రహానుకూలత వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపారములలో మంచి ఫలితాలు కలిగి ఉండగలరు. ఆగిపోయినటువంటి పనులు మళ్ళీ మొదలు కాగలవు. మీరు అనుకున్నటువంటి దిశగా అభివృద్ధి పదంలో ఉంటారు, ఆనందంగా ఉంటారు. వివాహాది శుభకార్య ఆలోచన, ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో పాల్గొనుట, దైవభక్తి కలిగి అధికమైనటువంటి యొక్క ధన రాబడి కలిగి సుఖంగా ఉంటారు. షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కానీ ఆ యొక్క రంగాల వారికి అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఈరోజు గంధం, సెంటు, పన్నీరు దానం చేయడం వలన మంచి శుభ ఫలితాలు ఇంకా ఎక్కువగా కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్ర 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. గృహం, వాహనం, బంధుమిత్రులు, వ్యాపారం మరియు వాహనాలు, తినుబండారాలు, జీవశాస్త్రం, స్టీలు, దాంపత్యం ఇత్యాది విషయాలకు కారకుడు. శుక్రుని యొక్క గ్రహ బలం అనుకూలంగా ఉండాలంటే వజ్రాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున ఈరోజు గ్రహచార గోచార స్థితిలో చంద్ర బుధ గ్రహముల వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. వాహనం కొనుగోలు చేయుట, వస్త్ర వ్యాపారం వలన అధికమైన లాభాలు కలిగి ఉండుట, స్త్రీ వలన మంచి లాభం అనేది కలుగుతుంది. అనుకోని విధంగా ధనప్రాప్తి కలుగుతుంది. గృహ సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయుట, ఫైనాన్స్ రంగంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. Car, motor driving, electrical, computer మరియు ఇతరత్ర రంగముల వారికి, సినీ రాజకీయ రంగముల వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వ్యవసాయ, వాణిజ్య ఇత్యాది రంగం వారికి మరియు చిరు వ్యాపారులకు, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి శుభ గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదాలు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. గ్రహచారంలో గోచారం అనుకూలంగా లేకపోతే విపరీతమైన కష్టాలు కలిగిస్తాడు. వాటిని తట్టుకొని నిలబడితే అఖండ లక్ష్మి మిమ్ములను వరిస్తుంది. ధైర్యం, సాహసం, భూములు, స్థలాలు, దాంపత్యం, నాగదోషం ఇత్యాది విషయాలకు కారకుడు. మరి కాబట్టి కుజుడు ఈ యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలంటే జాతి పగడాన్ని ధరించాలి. గ్రహచార గోచార స్థితిలో గురు మరియు చంద్రగ్రహముల యొక్క శుభస్థితి వలన అనుకూలమైనటువంటి పనులు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మీరు చేసే వ్యాపారం నుంచి లాభసాటిగా ఉండగలదు.
అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. అధికమైనటువంటి సుఖశాంతులు కలిగి ఉంటారు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢలో 1వ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ధనధాన్య సంపత్తులు కలిగించేవాడు, పుత్రకారకుడు. ధనం వృద్ధి, వ్యవహార వ్యాపారములు, బంగారం, ఆభరణాలు, స్థలం, గృహాలు ఇత్యాది విషయాలకు కారకుడు. గురుబలం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలగాలంటే కనక పుష్యరాగం ధరించడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరి కావున గ్రహచార గోచార విషయంలో వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. వ్యాపారంలో నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి బంధువులు మిత్రులతో గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి బంధుమిత్రులతో శత్రుత్వం అనేది ఏర్పడుతుంది. వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మిత్ర నష్టం జరుగుతుంది. వ్యవహారంలో అధికమైనటువంటి ధన నష్టాలు కలుగుతాయి. ఎవరి విషయంలో కూడా తలదూర్చక ఉండాలి. అధికమైనటువంటి అపవాదులు, అవమానాలు మీకు కలిగి చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని గురుగ్రహానికి పూజ చేయించి పచ్చి శనగలు దానం చేసిన అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణ 4 పాదములు, ధనిష్ట 4 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. ఆయుష్యం, జీవనం, శుభ్రత, రహస్య స్థలాలు, పాడుబడ్డ గుహలు, అపరిశుభ్రత మరియు కష్ట నష్టాలు కలిగించేటువంటి యొక్క కారకుడు ఈ యొక్క శని. మంచి అభివృద్ధి పదములో కూడా నడిపించేవాడు కూడా శని అయి ఉంటాడు. ఈ యొక్క మంచి శుభ ఫలితాలు ఇవ్వాలంటే శనికి సంబంధించినటువంటి యొక్క ఇంద్రనీలం అనేటువంటి రత్నాన్ని మీరు ధరించాలి. అన్ని రకాలుగా మంచి అనేది జరుగుతుంది. మరి దానికి తోడుగా జాతివత్స రత్నాన్ని కూడా ధరించడం వలన ఎప్పటికీ కూడా వెనుకకి తిరిగి చూసేటువంటి యొక్క పని అనేది ఉండదు. మరి కావున గ్రహచార గోచార స్థితిలో శని బుధుల యొక్క స్థితిగతుల వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. అధికమైన ధనలాభం కలిగి మంచి జీవనం అనేది గడపగలరు. ఉన్నతమైనటువంటి స్థితిని పొంది ఉంటారు. బంధుమిత్రుల కలయిక, సంతోషం, ఆనందం, వృత్తి, విద్యా ఉద్యోగంలో అనుకూలత, మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరి శుభవార్తలు అనేది ఎక్కువగా వింటారు.
మరి కాబట్టి ఇటువంటి యొక్క గ్రహచార విషయాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి చిన్న దోషం అనేది, దృష్టి దోషం అనేది కూడా మీకు కలిగి ఉంటుంది. మరి కావున ఈరోజు కొన్ని లవంగాలు తీసుకొని అధికమైనటువంటి యొక్క దృష్టి దోషాల నుండి తొలగించుకోవాలంటే ఆ లవంగాలను పిడికిల్లో పట్టుకొని మీ చుట్టుగా తిప్పుకొని మండుతున్నటువంటి యొక్క నిప్పుల కణికలలో వాటిని వేసి కాళ్ళు చేతులు కడుక్కొని దేవుడి దగ్గర దీపారాధన చెయ్యండి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4 పాదములు, పూర్వభద్ర 4 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. జీవన విధానం మరియు ఆరోగ్యం, ఆయుష్యం, బలహీనత, వ్యతిరేకమైన పనులు కలుగజేయుట, వక్రదృష్టి, దృష్టి దోషాలు కలిగించుట, నరాలు, శల్యాలు, గుహలు ఇత్యాది కొండ ప్రాంతాలు ఇత్యాది విషయాలకు కారకుడు. శని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండాలంటే మయూర నీలం అనేది ధరించాలి మరియు జాతి పచ్చను కూడా ధరించాలి. దీని వలన విశేషమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలుగుతాయి. మరి కావున గ్రహచార గోచార విషయంలో అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. వృత్తిలో కానీ వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మనశ్శాంతి, సంతోషం, ధార్మికమైనటువంటి ఆధ్యాత్మికమైన విషయాలలో పాల్గొనుట, గౌరవ మర్యాదలు కలిగి ఉండుట, ధనం, ధాన్యం, మంచి సంపద కలిగి సంతోషమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు ప్రతిరోజు చేసేటువంటి యొక్క రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి శని యొక్క రాహుగ్రహముల యొక్క అనుకూలత వలన అధికమైనటువంటి లాభాలు పొంది మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం సాగించగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతిలో 4 పాదాలు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు, ధనకారకుడు, పుత్రులు, స్థిరత్వం, ఆడంబరాలు, అలంకారం మరియు బంగారం, నిధులు, కంచిపట్టు మరియు చీరలు, వ్యాపారాలు, విద్య, ఉద్యోగం, రాజ్యాధికారం, దాంపత్యం, సుఖం ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. మరి కావున గురుగ్రహం యొక్క గ్రహబలం అనుకూలంగా ఉండాలంటే కనక పుష్యరాగం అనేది ధరించాలి. మంచి ఫలితాలను కలగజేస్తాడు. కావున మరి గ్రహచార గోచార స్థితిలో ఈ యొక్క విషయంలో చంద్రుని యొక్క గురుని యొక్క శుభగ్రహ స్థితి వలన మీరు ఏది అనుకున్నా కానీ ఆ యొక్క పని క్షణాల మీద జరుగుతుంది. మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. బంగారం కొనుగోలు చేయుట, బంధువుల కలయిక, వ్యవహార వృద్ధి, ఉద్యోగ లాభం ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు ఇంటర్వ్యూలకు వెళ్ళే వారికి మంచి ఫలితం అనేది ఉంటుంది. ఆ యొక్క ఎగ్జాములో మీరు మంచిగా పాస్ అవ్వగలరు. విదేశంలో నివసిస్తున్న వారికి ఉద్యోగ వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. శుభగ్రహ స్థితి వలన అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.